ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసి మనము మన విష్ణు సహస్రానికి శంకర భాష్యాన్ని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు నలభై తొమ్మిదో శ్లోకము భాష్యపరంగా, స్తోత్రపరంగా ముప్పై ఆరో శ్లోకము, అందులోని నామాలు వాటి భాష్యము అర్థము చూసుకుంటూ వెళ్దాము. స్కందః స్కందధరః ధుర్యః వరదః వాయువాహనః వాసుదేవః బృహద్భానుః ఆదిదేవః పురందరః. మొదటి నామము స్కందః. స్కందతి అమృతరూపేణ స్రవతి వాయురూపేణ శోషయతి ఇతి వా స్కందః. స్కందనం అంటే స్రవించడము. ఆయన అమృతమయుడై అమృత రూపంగా అమృత స్వరూపంగా స్రవిస్తూ ఉండడం చేత ఆయన స్కందుడు. అట్లానే స్కందం అన్నదానికి శుష్కింపచేయడం అన్న అర్థం కూడా ఉంది కాబట్టి వాయు రూపంగా ఎండగడుతూ ఉంటాడు, అందుకని కూడా ఆయన స్కందుడు. ఆయన అమృతంగా స్రవిస్తూ ఉండడం చేత స్కందుడు, వాయు రూపంగా శుష్కింపచేస్తూ ఉండడం వల్ల స్కందుడు. పైగా స్కందము అంటే శుష్కింపచేయడం అని మాత్రం చూసుకున్నామంటే అధర్మాన్ని ఎండగట్టేస్తూ ఉంటాడు అని కూడా దానికి అర్థం ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు కారణాలకి ఆయన స్కందుడై ఉన్నాడు. ఇప్పుడు ఆయన స్కందధరుడు ఎట్లా అయ్యాడో చూద్దాము. స్కందః ధర్మపదం ధారయతి ఇతి వా స్కందధరః. స్కందం అంటే అధర్మాన్ని ఎండగట్టేయడము, శుష్కింపచేయడము అని చూసుకున్నాము. అధర్మాన్ని శుష్కింపచేసేది ఒకటే ఉంటుంది, ధర్మం. ధర్మమే అధర్మాన్ని శుష్కింపచేస్తూ ఉంటుంది. జ్ఞానము అజ్ఞానాన్ని తగ్గిస్తూ ఉంటుంది. ప్రకాశము చీకట్లను తొలగిస్తుంది. అదేవిధంగా అధర్మం తొలగాలంటే ధర్మం కలగాలి. ఇక్కడ అందుకని ఆయన స్కందుడు అన్నప్పుడు ధర్మరూపంగా ఉంటారు. ఆ ధర్మ మార్గాన్ని ధరించి ఉండడం చేత ఆయన స్కందధరులయ్యారు. తర్వాత నామము ధుర్యః. ధురం వహతి సమస్త భూత జన్మాది లక్షణం ఇది ధుర్యః.
దూరం, ధురం అంటే భారము, బరువు అని అర్థము. ఆ బరువు బాధ్యతలను వహిస్తూ ఉండడం చేత, ఏ బరువును సమస్త భూతాల యొక్క సమస్త ప్రాణుల యొక్క జన్మ మొదలైన లక్షణాలతో ఉన్న ఆ బరువును ధరించి ఉండడం చేత, వహిస్తూ ఉండడం చేత ఆయన ధుర్యః అయి ఉన్నారు. సమస్త ప్రాణుల జన్మాది లక్షణమైన సంసార భారము మొత్తమే ఆయనదై ఉండడం చేత, ఆ సంసార భారాన్ని మొత్తము ఆయనే మోస్తూ ఉండడం చేత ఆయన ధుర్యః అయి ఉన్నారు. ఆ తర్వాత వరదః అభిమతాత్ వరాన్ దదాతి ఇతి. ప్రాణులు కోరుకునే అభిమతములు, కోరికలేవున్నాయో వాటిని వరంగా ప్రదానం చేస్తూ ఉండడం చేత ఆయన వరదుడై ఉన్నాడు. వరాలను దదాతి ఇతి. లేదా వరం అంటే దక్షిణ అని కూడా అర్థమున్నది. యజమాన రూపేణ దక్షిణాం దదాతి ఇతివా, యజమానుడిగా ఉండి యజ్ఞాలలో దక్షిణలను ప్రదానం చేస్తూ ఉండడం చేత యజ్ఞాల్లో ప్రదానం చేసే దక్షిణను వరం శ్రేష్టమని పిలవడం చేత ఆయన వరదుడై ఉన్నాడు. ఇది మనకెట్లా తెలుస్తుంది అంటే గౌహు వై వరహ ఇతి శృతేహే, గోవంటే వరము అని వేదమే చెప్తూ ఉండడం చేత ఆ వరాన్ని లేదా గోవును అంటే యజ్ఞ దక్షిణను ప్రదానం చేస్తూ ఉన్నాడు అని ఆ నామానికి అర్థం. తర్వాత వాయువాహనః వహతః సప్త ఆహవాదీన్ వాహయతీతి వాయువాహనః. మనకు సప్త వాయువులుంటాయని చెప్తారు. వాటిని ఆహవ, ప్రవహ, అనువహ, సంవహ, వివహ, పరావహ, పరివహ అని ఏడు వాయువులుంటాయి. ఈ సప్త వాయువులు మన భూమి పైనుంచి అంతరిక్షం వరకు వేరు వేరు స్థాయిల్లో ప్రవహిస్తూ ఉంటాయి. భూమిపై నుంచి మబ్బుల వరకు ఉండేది ఆవహము, ఆ తర్వాత ఉండేది ప్రవహము. ఆ విధంగా మన ఎర్త్స్ అట్మాస్ఫియర్ని కూడా స్ట్రాటోస్ఫియర్ మొదలైన వేరు వేరు స్ఫియర్స్గా వేరు వేరు లెవెల్స్లో విభాగం చేస్తూ ఉంటారు.
ఆ విధంగా చేసినప్పుడు వేరు వేరు అంతస్తుల్లో, వేరు వేరు స్థాయిల్లో ఏ గాలి ప్రవహిస్తూ ఉంటుందో అన్ని రూపాలుగా ఉండి ఆ విధంగా సప్తవాయువులను వహిస్తూ ఉండడం చేత, వాటిని కదిలిస్తూ ఉండడం చేత ఆయన వాయువాహనుడు అయ్యాడు. తర్వాత వసతి వాసయతి ఆచ్ఛాదయతి సర్వం ఇతి వా వాసుహు. వాసుదేవ అన్న నామంలో మొదటి పదము వాసు, తర్వాత దేవము. ముందు వాసు చూద్దాం. ఆయన వసతి వసించి ఉంటాడు కాబట్టి వసు. కాక వాసయతి అంటే ఆచ్ఛాదయతి కప్పేస్తూ ఉంటాడు. దేన్ని అంటే సర్వాన్ని, సర్వమితి వా, సర్వాన్ని కప్పేస్తూ ఉండడం చేత వాసు అయి ఉన్నాడు. అంతటా ఉండడం చేత వసించి ఆయన వాసు అయ్యాడు. కాక దేవహ అన్న నామానికి అర్థం చూద్దాం. దేవహ అన్నది దివ్ అన్న రూట్ నుంచి వస్తుంది. దివ్యతి అంటే అర్థము క్రీడతే, విజిగీషతే, వ్యవహారతి, జ్యోతతే, సూయతే, గచ్చతి ఇతి వా దేవహ అని ఒక ఆరు అర్థాలుంటాయి దివ్వన్న ధాతువుకు. దీపించడము అంటే క్రీడతే క్రీడిస్తూ ఉండడము, విజిగీషతే విశేషంగా జయించాలన్న ఇచ్ఛతో ఉండడము, వ్యవహరతి వ్యవహారాలు నడుపుతూ ఉండడము, జ్యోతతే ప్రకాశిస్తూ ఉండడము, సూయతే స్తుతిస్తూ ఉండడము, గచ్చతి వెళ్తూ వస్తూ ఉండడము అని ఆరు అర్థాలుంటాయి. ఇప్పుడు ఈయన ఏం చేస్తూ ఉంటాడంటే, ఒకటి ఉంటాడు, ఒకటి ఆయన జ్ఞానంగా ఉంటాడు. జ్ఞానంగా ఉండి పైన ప్రపంచంగా ఆ జ్ఞానాన్ని కప్పి ఉంటాడు. అవిద్యా స్వరూపంగా కప్పి ఉంటాడు, విద్యా స్వరూపంగా ఆయన ఉంటాడు. ఇప్పుడు ఈ విద్యా విద్యలను రెండింటినీ పెట్టుకుని ఆయన ఆడుతూ ఉంటాడు, గెలుస్తూ ఉంటాడు, వ్యవహారాలు నడుపుతూ ఉంటాడు, ప్రకాశిస్తూ ఉంటాడు, స్తుతిస్తూ ఉంటాడు, వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు, ఇవన్నీ చేస్తూ ఉంటాడు. ఈ కారణంగా అసౌ ఆయన వసువుచ దేవహ చ ఇతి వాసుదేవః, వసించి ఉంటాడు, ఇవన్నీ చేస్తూ ఉంటాడు కాబట్టి ఆయన వాసుదేవుడు అయ్యాడు అని ఆ నామానికి అర్థము.
వీటి గురించి మన పురాణం ఏం చెప్తున్నదో చూద్దాము. ఉద్యోగ పర్వంలో మహాభారతంలో ఛాదయామి జగత్ విశ్వం భూత్వా సూర్యః ఇవ అంశుభిః సర్వభూతాధివాసః చ వాసుదేవః తతః స్మృతః. నేను అంశుభిః నా కిరణాలతో సూర్యః ఇవ భూత్వా సూర్యుణ్ణై ఈ మొత్తం జగత్తును ఈ విశ్వాన్ని ఛాదయామి కప్పి ఉంచుతాను. నేను నా కిరణాలతో సూర్యుడిలాగా మొత్తం ప్రపంచాన్ని కప్పి ఉంచుతాను. సర్వభూతాలలో అధివసించి ఉంటాను, వాటికి ఆధారమై ఉంటాను, నివాసమై ఉంటాను. కాబట్టి నన్ను అతః వాసుదేవః వాసుదేవుడు అని స్మృతః తెలుసుకుంటూ ఉంటారు అని ఆయన చెప్పారు. అట్లానే వసనాత్ సర్వభూతానాం వసుత్వాత్ దేవయోనితః వాసుదేవః తతః జ్ఞేయః యోగిభిః తత్వదర్శిభిః. నేను యోగుల చేత తత్వాన్ని దర్శనం చేసే వారి చేత ఈ విధంగా జ్ఞేయః తెలియబడవలసి ఉన్నది. ఏ విధంగా అంటే వసనాత్ వసించి ఉండడం చేత, పైగా కప్పేస్తూ ఉండడం చేత, జగత్తును సూర్యుడై నా కిరణాలతో కప్పుతూ ఉండడం వల్ల ఉండడం వల్ల ఆ వసనాత్ సర్వభూతానాం మొత్తం సర్వభూతాలను నేను కప్పి ఉంచాను కాబట్టి అదొక కారణము. రెండోది వసుత్వాత్ నేను ఉండడం చేత. తర్వాత మూడోది దేవయోనితః దేవతలకు కూడా నేనే ఉద్భవ స్థానమై ఉండడం వల్ల ఈ మూడు కారణాలకి తతః వాసుదేవః వాసుదేవుణ్ణి అని యోగులు తత్వదర్శులు నన్ను తెలుసుకోవలసి ఉన్నది అని ఆయన చెప్పారు. ఆ తర్వాత సర్వత్ర అసౌ సమస్తం చ వసతి అత్ర ఇతి వై యతః తతః సహ వాసుదేవేతి విద్వద్భిః పరిపఠ్యతే. సహ ఆయన విద్వద్భిః విద్వాంసుల చేత పండితుల చేత ఈ విధంగా పరిపఠ్యతే చెప్పబడుతూ ఉంటాడు. వాళ్ళు ఆయన గురించి ఏం చెప్తారంటే అసౌ ఈయన సర్వత్రా అంతటా ఉన్నాడు, సమస్తం చ అంతా అయి ఉన్నాడు, సమస్తము ఆయనే, అంతటా ఉన్నది ఆయనే. యతః ఏ కారణానికైతే అంతటా సమస్తము ఆయనే వసతి అయి ఉన్నాడు కాబట్టి తతః ఆ కారణానికి సహ ఆయన వాసుదేవుడు అని పండితులు చెప్పుకుంటూ ఉంటారు.
సర్వాణి తత్ర భూతాని వసంతి పరమాత్మని భూతేషు చ సహ సర్వాత్మా వాసుదేవః తతః స్మృతః. తత్ర ఇక్కడ సర్వాణి భూతాని సర్వ ప్రాణులు పరమాత్మని పరమాత్మలోనే వసంతి ఉంటాయి కాబట్టి చ అదే విధంగా సహ ఆ పరమాత్మ సర్వేషు భూతేషు అన్ని ప్రాణుల్లో సర్వాత్మగా ఉంటాడు కాబట్టి తతః ఆ కారణానికి ఆయన వాసుదేవ స్మృతః వాసుదేవుడు అని చెప్పబడుతూ ఉంటాడు. ఇతి చ విష్ణు పురాణే అని విష్ణు పురాణంలో కూడా చెప్పారు. బృహంతః భానవః యస్య చంద్రసూర్యాది గామినః తైః విశ్వం భాసయతి యః సః బృహద్భానుః ఉచ్యతే. ఆయన కిరణాలు యస్య భానవః ఎవరి యొక్క కిరణాలైతే బృహంతః మహాంతః ఎంతో గొప్పగా అత్యధికంగా ఉంటాయో, ఎవరైతే ఆ కిరణాల చేత చంద్ర సూర్యాదులలోకి ప్రవేశించి ఉంటాడో, తైహి దానివల్ల విశ్వాన్ని మొత్తాన్ని ప్రకాశింపచేస్తూ ఉంటాడో సహ అటువంటి ఆయన బృహద్భానుడు అని చెప్పబడుతూ ఉంటాడు. తర్వాత నామము ఆదిదేవః. ఆది కారణం సహ చ అసౌ దేవః చైతి ఆదిదేవః. ఆది అంటే మూలము అని అర్థము, కారణము అని అర్థము. సహ ఆయన పరాత్మ ఆది కారణమై ఉన్నాడు, పైగా దేవుడై ఉన్నాడు కాబట్టి ఆయన ఆది దేవుడు. పైగా జ్యోతనాది గుణవాన్ దేవః. జ్యోతనము అని ఇందాక పైన మనం చెప్పుకున్నట్టు కొన్ని లక్షణాలతో ఉండడం చేత, అటువంటి గుణములతో ఉండడం చేత ఆయన దేవుడై ఉన్నాడు. దివ్యతే అని మనము ఆరు లక్షణాలు చెప్పుకున్నాము. క్రీడించడము, వెళ్తూ ఉండడము, వస్తూ ఉండడము, ప్రకాశిస్తూ ఉండడము, గెలవాలని కోరుకుంటూ ఉండడం మొదలైనవి ఏవి చెప్పుకున్నామో అటువంటి గుణాలతో కూడి ఉండడం చేత ఆయన దేవుడయ్యాడు. తర్వాత సురశత్రుణాం పురధారణాత్ పురంధరః. సురలు అంటే సుష్టుగా ఆత్మారామత్వంతో రమిస్తూ ఉన్న వాళ్ళు ఎవరున్నారో జ్ఞానులు, వాళ్లకు శత్రువులై ఉంటారు అజ్ఞానులు. అటువంటి వాళ్ళు అజ్ఞానంతో ఉన్న వారి యొక్క పురములను అంటే శరీరాలను దారుణం చేస్తూ ఉంటాడంటే ధ్వంసం చేస్తూ ఉండడం వల్ల పురంధరుడయ్యాడు. ఈ పదం ఎట్లా సంభవించింది అంటే పాణిని సూత్రం ప్రకారము వాచం యమ పురంధరౌచ ఇతి పాణినినా నిపాతనాత్. పాణిని వాచం యమ పురంధరౌచ అని ఒక సూత్రం రాశారు. దాని ప్రకారము వాచం యమ పురంధర రెండు శబ్దాలు వేరుగా తయారవుతాయని చెప్తూ వచ్చారు. ఆ సూత్రం ప్రకారం పురంధరం అంటే పురాలను ధ్వంసం చేయడం అని అర్థం చెప్పుకోవలసి ఉంటుంది అని చెప్పారు. దాంతో మనకు ఆ నామాల సమూహం కూడా పూర్తయింది. తర్వాత యాభయో శ్లోకం చూసుకుందాము. అశోకః తారణః తారః శూరః శౌరిః జనేశ్వరః అనుకూలః శతావర్తః పద్మీ పద్మనిభేక్షణః. శోకాది షడూర్మి వర్జితః అశోకః. శోకము, మోహము, క్షుత్, పిపాస, జర, మరణము అన్న షట్ ఊర్ములు అలలుగా వస్తూ పోతూ ఉండేవేవున్నాయో ఆ మొత్తాన్ని వర్జించి లేకుండా ఉన్నవాడు కాబట్టి ఆయన అశోకః అయి ఉన్నారు. సంసార సాగరాత్ తారయతీతి తారణః. సంసార సాగరం నుంచి తరింపచేసేవాడు కాబట్టి తారణుడు. గర్భజన్మ జరామృత్యు లక్షణాత్ భయాత్ తారయతీతి తారః. గర్భవాసం దగ్గర నుంచి జన్మ, తర్వాత జర, ఆ తర్వాత మృత్యువు, మళ్ళీ మృత్యు ఉన్నదంటే మళ్ళీ గర్భవాసము, మళ్ళీ జన్మ, మళ్ళీ జర, మళ్ళీ మృత్యువు అని ఈ సైకిల్లో నుంచి ఈ లక్షణంతో ఉన్న ఆ సంసారం అన్న భయమేమున్నదో అందులో నుంచి తరింపచేసేవాడు కాబట్టి ఆయన తారహ. తర్వాత విక్రమణాత్ శూరః. విక్రమిస్తాడు కాబట్టి ఆయన శూరుడై ఉన్నాడు. శూరస్య అపత్యం వసుదేవస్య సుతః శౌరిః. శూరుడు శూరసేనుడని ఒక ఆయన ఉన్నాడు. ఆయనకి అపత్యం కొడుకైన వసుదేవుడున్నాడు. వసుదేవుడికి సుతః కొడుకై ఉండడం చేత, అంటే ఆ శూరుడి వంశం నుంచి వచ్చినవాడు కాబట్టి ఈయన శౌరి అయి ఉన్నారు. జనానాం జంతూనాం ఈశ్వరః జనేశ్వరః. జనాలంటే జంతువులు, జన్మించినవి అని అర్థం, ప్రాణులు. వాటికి ఈశ్వరుడై ఉండడం చేత ఆయన జనేశ్వరుడు. తర్వాత ఆత్మత్వేన హి సర్వేషాం అనుకూలః. ఆత్మస్వరూపంగా అందరికీ అనుకూలమై ఉండడం చేత ఆయన అనుకూలః.
పైగా ఆయన ప్రతికూలంగా ఉండే ప్రశ్న కూడా లేదు. ఎందుకంటే నహి స్వస్మిన్ ప్రాతికూల్యం స్వయం ఆచరతి. ఎవరైనా సరే వాడికి వాడు ప్రతికూలంగా వ్యవహరించడు కాబట్టి, ప్రతివాడు తనకు తాను అనుకూలంగా ఉంటాడు కాబట్టి, ఆత్మ అంటే స్వరూపం కాబట్టి ఆయన ఆత్మస్వరూపంగా తన స్వరూపంగా ప్రతివాడికి అనుకూలంగానే ఉంటాడు. ఎవడు వాడికి వాడు ప్రతికూలంగా వ్యవహరించడు మరి, అందుకని. తర్వాత ధర్మత్రాణాయ శతం ఆవర్తనాని ప్రాదుర్భావాః అస్య ఇతి శతావర్తః. ధర్మాన్ని తరింపచేయడం కోసము, ధర్మానికి గ్లాని హాని ఎప్పుడైనా కలిగితే దాన్ని సంస్థాపించడం కోసము శతము ఒకటి రెండు మూడు కాదు, అనంతమైన అవతారాలను పుచ్చుకుని ఆవర్తనంగా ఆయన అదే పనిగా మళ్ళీ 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 ప్రాదుర్భవిస్తూ ఉండడం చేత ఆయన శతావర్తుడై ఉన్నాడు. ధర్మం కోసం దాన్ని నిలబెట్టడం కోసం ఎన్ని జన్మలైనా ఎత్తుతూనే ఉంటాడు కాబట్టి ఆయన శతావర్తుడు. పైగా నాడీ సతే ప్రాణరూపేణ వర్తతే ఇతివా, వందల కొద్దీ నాడీ రూపంగా మన శరీరాల్లో నాడులుగా నరాలుగా ఉండి వాటిలో ప్రాణరూపంగా ప్రవర్తిస్తూ ఉండడం చేత ఆయన శతావర్తుడై ఉన్నాడు. తర్వాత పద్మం హస్తే విద్యతే ఇతి పద్మి. పద్మాన్ని హస్తంలో ధరించి ఉన్నవాడు కాబట్టి ఆయన పద్మి. పద్మాన్ని ధరించి ఉన్నాడు కాబట్టి ఆయన పద్మి. పద్మనిభే ఈక్షణే దృశ్యో అస్య ఇతి పద్మనిభేక్షణః. పద్మాల్లాంటి ఈక్షణములు దృక్కులు కలిగిన వాడు కాబట్టి ఆయన పద్మనిభేక్షణుడు అయ్యాడు. దాంతో ఆనామాల సమూహం కూడా పూర్తయింది. తర్వాత యాభై ఒకటో నామాల సమూహాన్ని చూద్దాం. పద్మనాభ అరవిందాక్ష పద్మగర్భ శరీరభృత్ మహర్దిః వృద్ధః వృద్ధాత్మ మహాక్షః గరుడధ్వజః. పద్మస్య నాభౌ మధ్యే కర్ణికాయాం స్థితః ఇతి పద్మనాభః. పద్మం అంటే అర్థం చూద్దాం ముందు. పద్మం అన్నదానికి వ్యుత్పత్తి పరంగా అర్థము పద్యతే ప్రాప్నోతి అని, ఏదైతే పొందబడుతుందో ఏదైతే ఉంటుందో అని అర్థం. అవి రెండు రకాలుగా ఉంటాయి. సత్ స్థితులు రెండుంటాయి. ఒకటి జగత్ రూపంగా ఉంటాయి, ఒకటి ప్రాణి రూపంగా ఉంటాయి. ఇప్పుడు జగద్రూపంగా ఉన్న పద్మం ఏదున్నదో దాని యొక్క నాభిలో అంటే దాని మధ్యలో, దానికి అక్షంగా దాని కర్ణికలో స్థితమై ఉండడం చేత ఆయన పద్మనాభుడయ్యాడు. ఇప్పుడు ఆ విధంగా జగత్తులో దాని మధ్యలో ఉండి ఆ జగత్ చక్రాన్ని నడిపిస్తూ ఉన్నవాడు ఆ పద్మనాభుడు. అరవింద సదృశే అక్షిణీ అస్య ఇతి అరవిందాక్ష కూడా అయ్యాడు. అరవిందము అరలుగా అంటే రేకులుగా విచ్చుకుంటూ ఉన్నదేదున్నదో ఆ జగత్తుని చూస్తూ ఉంటాడు కాబట్టి ఆయన అరవిందాక్షుడయ్యాడు. ఆయన పద్మం వంటి, పద్మము అని ఎందుకు చెప్పుకుంటున్నాను జగత్తును అంటే రేకులుగా విచ్చుకుంటూ ఉంటుంది, బ్రహ్మాండం అదే పనిగా ఓపెన్ అవుతూ ఉంటుంది లయమైందాకా. ఆ రకంగా విచ్చుకుంటూ ఉన్న పద్మం లాంటి ఈ జగత్తు మధ్యలో పద్మాల్లాంటి చూపులతో, ఎందుకంటే ఈయన చూస్తూ ఉంటేనే ఆ జగత్తు కదులుతూ ఉంటుంది, ఆ జగత్తు కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు దాన్ని ఈయన చూస్తూ ఉంటాడు. పద్మంలాగా వికసిస్తూ ఉన్న విచ్చుకుంటూ ఉన్న ఈ బ్రహ్మాండాన్ని విచ్చుకుంటూ ఉన్న ఈయన కన్నులతో చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ విషయం మనకి ఎట్లా తెలుస్తుంది మరి? ఆయన్ని మనం ఎట్లా చూస్తాము? ఆయన చూస్తూ ఉన్నాడు కాబట్టి ఈ జగత్తంతా కనిపిస్తూ ఉంటే ఆయన్ని మనం ఎక్కడ చూడగలము అంటే పద్మస్య హృదయాఖ్యస్య మధ్యే ఉపాస్యత్వాత్ పద్మగర్భ. ఆయనను యోగులు వారి ధ్యానంలో వారి హృదయాల్లోనే దర్శించగలరు అని యోగి హృద్ధ్యాన గమ్యమని మనకు చెప్తూ ఉంటారు. ఆ పద్మమున్నది హృదయ పద్మము, ఆ హృత్కమలం మధ్యలో ఉపాస్యమై ఏదున్నదో, ఉపాసన అంటే దగ్గరికి వెళ్ళి కూర్చోవడము, ఉపాసించడం అంటే దగ్గరికి వెళ్ళడం. ఈ ఆత్మ పదార్థం ఎక్కడున్నది అంటే ఆ చూస్తూ ఉన్నవాడి యొక్క హృత్కమలంలోనే ఉన్నది. అది అక్కడ ఉండి చూస్తూ ఉంటే ఈ జగత్తంతా విచ్చుకుంటూ ఉన్నది. కాబట్టి తెలుసుకునేది ఎక్కడంటే ఈ పద్మంలో. ఆయన ఉన్నది ఎక్కడ అంటే జగత్తు మొత్తం అంతా నిండి ఉన్నాడు. ఆయన చూస్తూ ఉన్నాడు కాబట్టే జగత్తంతా కనిపిస్తూ ఉన్నది. ఆయన్ని మనం చూడాలంటే ఏం చేయాలంటే మన హృత్కమలం మధ్యలో ఉంటాడు, అక్కడ చూసుకోవాలి అని పద్మనాభ అరవిందాక్ష పద్మగర్భ అని మూడు నామాల్లో చెప్తూ ఉన్నారు. ఆయన ఎక్కడుంటాడు, మనకెట్లా తెలుస్తాడు అన్న ప్రశ్నలకు జవాబు. ఆ తర్వాత శరీరభృత్. పోషయన్ అన్నరూపేణ ప్రాణరూపేణ వా శరీరిణాం శరీరాణి ధారయతీతి శరీరభృత్. అన్నరూపంగా ప్రాణరూపంగా శరీరాలను పోషిస్తూ ఉండడం చేత ఆయన శరీరభృత్. అట్లానే శరీరాలను ధరిస్తూ ఉండడం చేత ఆయన శరీరభృత్. ఆయన దేహాలన్నింటినీ ధరించి ఉన్నాడు. ఆయన దేహాలన్నింటినీ పోషిస్తూ ఉంటాడు ప్రాణరూపంగా అన్నరూపంగా. కాబట్టి ఈ రెండు కారణాలకి ఆయన శరీరభృత్ అయి ఉన్నారు. లేదా ఇంకొక విధంగా చూద్దాము. స్వమాయయా శరీరాన్ని విభర్తీతి వా, తన స్వమాయతో ఈ శరీరాలన్నింటినీ ధరిస్తూ ఉండడం చేత స్వమాయయా శరీరాన్ని బిభర్తీతి వా, ఆయన తన స్వమాయ చేత ఈ శరీరాలన్నింటినీ భరిస్తూ ధరిస్తూ ఉండడం చేత శరీరభృత్ అయ్యారు. ఆ తర్వాత మహతి వృద్ధి విభూతి అస్య ఇతి మహర్దిహి. మహత్ అత్యంతమైన వృద్ధి విభూతి ఆయనదై ఉండడం చేత మహావృద్ధి అయి ఉన్నారు. మహావిభూతులన్నీ మొత్తం విభూతి అంతా ఆయనదే, విభూతి యోగంలో చెప్పినట్టు. ప్రపంచ రూపేణ వర్ధమానత్వాత్ వృద్ధ, ప్రపంచ రూపంగా వృద్ధి చెందుతూ ఉండడం చేత ఆయన వృద్ధుడయ్యాడు. వృద్ధ పురాతన ఆత్మ యస్య ఇతి వృద్ధాత్మ. వృద్ధము అంటే పురాతనమైన స్వరూపం ఎవరిదై ఉన్నదో ఆయన వృద్ధాత్మ. మహతి అక్షిణి మహాంతి అక్షీణి వా అస్య ఇతి మహాక్షః. అక్షిణి అన్నప్పుడు రెండు కళ్ళు, అక్షీణి అన్నప్పుడు చాలా కళ్ళు. ఆయనకు రెండు కళ్ళు ఉంటాయి, అనంతమైన కళ్ళు ఉంటాయి. సహస్రాక్ష సహస్రపాత్ అని చెప్పుకున్నట్టు అన్ని కళ్ళు ఆయనవే అయి ఉన్నాయి. కాబట్టి ఆయన మహాక్ష అయి ఉన్నారు. తర్వాత గరుడాంక ధ్వజ యస్య ఇతి గరుడధ్వజ. గరుడాంకితమైన ధ్వజము ఎవరిదై ఉన్నదో, గరుత్తులు అంటే ఊపిర్లని కూడా అర్థం ఉన్నది. ఊపిర్ల రూపంగా ఆయన ప్రాణ రూపంగా ఉండడం చేత గరుడ ధ్వజుడు అని కూడా దానికి ఆ నామానికి అర్థము. దాంతో మనకు ఈ నామాల సమూహం కూడా పూర్తయింది. మళ్ళీ మనం వచ్చే వారం కలిసి కూర్చుని తర్వాత యాభై రెండో శ్లోకము అతులహ శరవహ భీమః అని చూసుకుంటూ వెళ్దాము. ఇవాళకి ఇక్కడికి ఆపుకుందాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.